Welcome to S R Media. ఇటీవల కాలంలో పాఠశాల స్థాయి నుంచి కళాశాల స్థాయి విద్యార్థులు చాలా మంది అతి చిన్న వయసులోనే ఆత్మహత్యలకు పాల్పడుతూ వాళ్ళ బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకుంటున్నారు. పాఠశాలలో చదివే విద్యార్థి పరీక్షల్లో ఫెయిల్ అయ్యాను అని లేక సరైన ర్యాంకు రాలేదు అన్న మనస్తాపంతో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇందుకు ఉదాహరణ కర్నూలు జిల్లాలో ఉన్న ఒక ప్రభుత్వ గురుకుల పాఠశాల. ఆ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదివే విద్యార్థి హాస్టల్లోని వసతిగృహంపై అంతస్తు నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అదేవిధంగా గత నెలలో కర్నూలు పట్టణంలోని ట్రిపుల్ IT DM DM కళాశాలలో బీటెక్ మూడవ సంవత్సరం చదివే విద్యార్థి కళాశాల తొమ్మిదవ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇక అదే విధంగా డోన్కు చెందిన ఓ విద్యార్థిని తండ్రి యొక్క విషయంలో మందలించాడు అని భయంతో హాస్టల్లో చున్నీతో ఊరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఈ విధంగా విద్యార్థులు భవిష్యత్తుకు బంగారు బాట వేసుకునే సమయంలో వాళ్ళ ప్రాణాలను అర్ధాంతరంగా వీడటం చాలా బాధాకరమని, పిల్లలు ఈ విధంగా తయారవ్వడానికి వాళ్ళ ఆలోచన విధానం మారడానికి ప్రధాన కారణం చదువుపై ఒత్తిడి, ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నంలో విఫలమవ్వడమని కర్నూలు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సైకియాట్రిస్ట్ డాక్టర్ ఎన్ నాగేశ్వరరావు తెలిపారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో టెక్నాలజీ పెరిగే కొద్దీ పోటీతత్వం ఏర్పడింది, కానీ విద్యార్థులకు నైపుణ్యం పెంపొందించడంలో మాత్రం అటు విద్యా సంస్థలు ఇటు తల్లిదండ్రులు సరైన న్యాయం చేయడం లేదని తెలిపారు. ఇటీవల కాలంలో ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలల్లో ర్యాంకుల పేరుతో తల్లిదండ్రులను మోసం చేస్తూ పిల్లలపై ఒత్తిడి చేస్తూ చదువులు చెప్పడం, కనీసం రోజులో ఒక గంట పాటైనా వాళ్లకు ఆడుకునే వెసులుబాటు కల్పించకపోవడంతో పిల్లలు మానసిక ఆందోళనకు గురవుతున్నారని తెలిపారు ఆయన. అలా ర్యాంకులు, ఉద్యోగాల పేరుతో తీవ్రమైన ఒత్తిడి చేయడంతో వాళ్ళు నలుగురితో కలిసి ఉండలేక, వాళ్ళ ఫీలింగ్స్ ను ఇతరులకు చెప్పుకోలేక తీవ్ర ఒత్తిడికి లోనై చిన్న చిన్న సమస్యలను కూడా తట్టుకోలేనంత బలహీనంగా తయారవ్వడం జరుగుతుందని, అలాంటి సమయంలో చిన్న చిన్న సమస్యలకు తీవ్రంగా భయపడి ఇలా ఆత్మహత్యలు చేసుకోవాలి అనే ఆలోచన వాళ్ళలో కలిగి బలవన్మరణానికి పాల్పడుతున్నారని, ఇలా బలవన్మరణానికి పాల్పడే వారి సంఖ్య ప్రతి ఏటా పెరిగిపోతుందని హెచ్చరించారు. తల్లిదండ్రులు అటు చదువు చెప్పే ఉపాధ్యాయులు పిల్లలను ర్యాంకుల పేరుతో, ఉద్యోగాల పేరుతో ఒత్తిడి చేయడం కాకుండా పాఠశాల స్థాయిలో చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించే విధంగా లేక వాడికి ఇష్టమైన రంగాల్లో రాణించే విధంగా ఎంకరేజ్మెంట్ చేయాలి అని తెలిపారు. మరోవైపు కళాశాల విద్యార్థులకు ఉద్యోగాల పేరుతో ఒత్తిడి చేయడం కంటే ముందుగా వారికి సమాజంలో ఏ విధంగా మెలగాలి, బ్రతకనిరవడం అనేది నేర్పించాలి అని తెలిపారు. తల్లిదండ్రులు కూడా పిల్లలతో కలిసి మాట్లాడడం, వాళ్ళను అప్పుడప్పుడు ఏం చేస్తున్నారు అని గమనించి వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండటానికి ప్రయత్నించాలి అని సూచించారు.
ప్రస్తుతం మనం కర్నూలు ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్లో, జనరల్ హాస్పిటల్లో ఉన్నాము. డాక్టర్ నాగేశ్వరరావు గారు ఎండి, మానసిక వైద్యుడు. అయితే ఇప్పుడు జరుగుతున్న కలికాలం కానీ మానసిక కానీ పిల్లలు సూసైడ్ చేసుకోవడానికి ఎలాంటి లోనికి ఒత్తిడవుతారని చెప్పి డాక్టర్ గారితో క్లుప్తంగా అడిగి తెలుసుకున్నాం. ప్రస్తుతం మనం డాక్టర్ దగ్గర ఉన్నాము. డాక్టర్తో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు జరిగిన మానసిక వైద్య పిల్లలు కానీ, డోన్లో కానీ, కోడుమూరులో కానీ చిన్న చిన్న పిల్లలు సూసైడ్ చేసుకోవడానికి ఎందుకు ముందుకు వెళ్తున్నారు?
అదే ఇప్పుడు సూసైడ్ చేసుకోవడం అనేది ఆ టైంలో వాళ్ళకి కొంచెం మానసికంగా క్షోభ వచ్చినప్పుడు ఆ సందర్భంలో ఆలోచన విధానము ఆత్మహత్య ధోరణి తీస్- తీసుకొస్తుంది. ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అనేది మనం ఆలోచన చేయాలి. అంటే ఒత్తిడి అనేది సహజంగా అవకాశం ఉంటుంది ప్రతి పిల్లలకి. ఆ ఒత్తిడిని ఎదుర్కోలేక ఆ మాదిరి జరిగే అవకాశం ఉంటుంది. ఆ ఒత్తిడి అనేది రకరకాలుగా ఉంటుంది. అంటే చదువు పరంగా ఉండొచ్చు, లేదంటే సామాజికంగా ఉన్న ఫ్రెండ్స్ సర్కిల్లో ఉండొచ్చు, లేదంటే తల్లిదండ్రుల ద్వారా రావచ్చు. ఏదో రూపంలో వాళ్ళకి వాళ్ళు అనుకున్న విధంగా జరగకపోవడమో, లేదంటే వాళ్ళు పెరిగిన వాతావరణంలో ఉన్న ఇబ్బందిని దానికి ఆ రకంగా తీసుకొని ఆత్మహత్య చేసుకునే అవకాశం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఏమంటే ఆ పరిస్థితి రాకుండా ఏం చేయాలి మనం అనేది ఇంపార్టెంట్. తల్లిదండ్రులుగా కానీ, టీచర్స్ కానీ, సమాజ పరంగా కానీ మనము ఈ పిల్లలని రేపొద్దున భవిష్యత్తులో ఈ పిల్లలు ఈ మాదిరి జరగకుండా ఏం చేసుకుంటే బెటర్ అనేది మనం ఆలోచన చేయాల్సిన అవసరం. సో పిల్లల్ని మనము పెంచే విధానంలో ఎక్కువ వాళ్ళని అంటే రేపొద్దున భవిష్యత్తులో బతకనేరవడం అనేది ఇంపార్టెంట్. చదువు అనేది ఒక విషయంగా ఉన్నా కానీ చదువు రాకపోయినా వచ్చినా, చదువు బాగా డిస్టింక్షన్లో పాస్ అయినా రేపొద్దున బతకనేరవలేకపోతే సమాజంలో అది చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తుంది. ఆ పరిస్థితుల నుంచి ఎదుర్కోలేక ఈ మాదిరి అవకాశం ఉంటుంది, ఆత్మహత్య చేసుకునే అవకాశం. సో ఇప్పుడు మనం ఫోకస్ చేయాల్సింది పిల్లల్ని పెంచే విధానంలో ఈ ఈ విషయంగానే. అంటే రేపు పొద్దున జీవితంలో ఎవరన్నా మనిషితో ఎట్లా మాట్లాడాలి, ఏ విధంగా ఆ పని చేసుకొని రావాలి, ఆ నైపుణ్యం అనేది ఇంపార్టెంట్. లైఫ్ స్కిల్స్ అంటాం. అంటే ఇప్పుడు ఏదైనా ఒక పని చేసుకొని వచ్చి అది కరెక్ట్గా పద్ధతి ప్రకారం చేసుకొని మళ్ళీ దాన్ని సాల్వ్ చేసుకున్న సమస్య వచ్చినా సాల్వ్ చేసుకున్న ప్రాబ్లమ్స్ కూడా ఏదైనా వచ్చినా సాల్వ్ చేసుకున్న పరిస్థితి. ఇవన్నీ మనం స్కూల్లో చెప్పట్లేదు. స్కూల్లో ఎంతసేపు సబ్జెక్టులు, ర్యాంకులు ఈ పరంగానే నడుస్తుంది. దానివల్ల ఈ ఇబ్బందులు వస్తున్నాయి. సో ఈ ఇబ్బంది నుంచి బయటికి రావాలంటే అంటే ఒకటి మనం కుటుంబ పరంగా తల్లిదండ్రులు ఈ మార్పులు తీసుకునే దానికి స్కూల్ ఏమేమి చేయాలి, ఇంట్లో మనము అంటే ఇప్పుడంతా ఉమ్మడి కుటుంబాలను తగ్గిపోయి న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. వాళ్ళు ఫ్రెండ్స్లో కానీ బంధువుల్లో కానీ ఎట్లా మెలగాలి ఇవన్నీ అవకాశం లేకుండా పోయింది. స్కూల్లో ఈ మాదిరి ఉంది. సో ఇవన్నీ మార్పులు చేయాలంటే ఒకటే రోజుకి వచ్చే మార్పులు కాదు, ఇది కొంచెం గవర్నమెంట్ పరంగా కూడా ఆలోచన చేసి ఒక వ్యవస్థలో మార్పు తీసుకొచ్చే కొంచెం భవిష్యత్తు పరంగా బాగుంటుంది.
సార్, ఇప్పుడు గతంలో ఫార్టీ ఇయర్స్ స్కూళ్ళు కానీ ఇప్పుడున్న స్కూల్స్ కానీ కేవలం ర్యాంక్స్ ర్యాంక్స్ అని చెప్పి పిల్లలు కానీ ఇట్లా పేరెంట్స్ కానీ పిల్లల మీద టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ పిల్లల మీద ఒత్తిడి తీసుకొని రావడము, దానికి ఒత్తిడికి బ్రెయిన్కి తట్టుకోలేక సూసైడ్ చేయడానికి పోవడము. గత ఫార్టీ ఇయర్స్లో తీసుకుంటే గేమ్స్ ఆడేవాళ్ళు, పరిపరి విధాలుగా చేసేవాళ్ళు, పేరెంట్స్ కూడా అటెండెన్స్ అలా చేస్తారు. కానీ ఇప్పుడున్న పేరెంట్స్ మాత్రం ఎలాంటి గేమ్స్ లేకుండా ఓన్లీ ర్యాంకుల మీదనే విజయం సాధిస్తున్నారు. అలాంటి చేయడానికి కూడా సూసైడ్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి సార్?
అదే ఇప్పుడు పెరిగే వాతావరణము, ఇప్పుడు ఏదైతే మనం మొక్క పెరిగినప్పుడు వాతావరణం ఎట్లా అవసరమో మంచి వాతావరణం అంటే బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ప్లస్ రేపొద్దున ఏదైనా జబ్బు వచ్చినా ఏదైనా పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా గట్టిగా నిలబడుతుంది. అట్లే మనుషులు కూడా చిన్న పిల్లల్లో కొంచెం ఆ విషయంగా కొంచెం శారీరకంగా మానసికంగా రెండు రకాలుగా చూడాలి. ఫుడ్ ఇవన్నీ ఎంత శారీరకంగా అవసరమో మానసికంగా పెరుగుదలలో ఇవన్నీ కూడా ముఖ్యం. ఇప్పుడు పిల్లల్ని ఆడుకోవడము అనేది, ఆటలు ఇవన్నీ చాలా అవసరం. సో అది రెండు రకాలుగా మానసికంగా శారీరకంగా రెండింటికి ఉపయోగపడుతుంది. ప్లస్ ఇప్పుడు ఈ విషయంలో ఏమంటే తల్లిదండ్రులు ఎంతసేపు ఉన్న ఫోన్లు ఎక్కువ అలవాటు చేయడం అంటే పిల్లలకి ఫోన్లు అలవాటు అయిపోతుంది. పిల్లలు వాళ్ళు ఫోన్లు ఏం చూస్తున్నారు ఏం చేస్తున్నారు అనేది అవగాహన లేకుండా పోతుంది. ఎందుకంటే పిల్లల తల్లిదండ్రులు కూడా అవగాహన లేదు ఆ విషయంలో. ఇప్పుడు ఫోన్లో ఇప్పుడు ఏదేదో అంటే అడల్ట్ సైట్స్, రకరకాల గేమ్స్ అవన్నీ అడిక్ట్ అయిపోవడం, దాంట్లో సమస్యలు, దానివల్ల పిల్లలు మానసికంగా డిస్టర్బ్ కావడం, దానివల్ల క్రైమ్స్ చేయడం ఈ మధ్యలో కొన్ని జరుగుతూ ఉన్నాయి చూస్తున్నాం. అంటే ఇప్పుడు అక్కడ ఇప్పుడు పిల్లలు బయట పోయి తిరిగితే ఎక్కడ తిరుగుతున్నారు ఏం తిరుగుతున్నారు అనే అవగాహన ఉంటుంది. కానీ ఆ మొబైల్ సామ్రాజ్యంలోకి పోయినాక ఎక్కడెక్కడ ఏం చూస్తున్నాడు అనేది తల్లిదండ్రులకు అవగాహన లేదు. అది పోవాలంటే ఆ మొబైల్లో పేరెంటల్ కంట్రోల్ యాప్స్ అని ఉంటాయి. అంటే కొన్ని ఇవన్నీ ఫిల్టర్ చేసే విధంగా, ఇవన్నీ రెగ్యులేట్ చేసే విధంగా ఇప్పుడు ఎంతసేపు చూడాలి ఎంతసేపు చూడకూడదు, ఏ టైం వరకు చూసుకోవచ్చు, ఇవన్నీ మనం పేరెంట్స్ కంట్రోల్ చేసుకునే విధంగా. ఎందుకంటే పిల్లలకి ఆ విషయం తెలియదు కదా, ఏదో కొత్తది వస్తుంది చూస్తామనే తాపత్రయం ఉంటుంది కానీ అది ఎందుకు చెడు చేస్తుందా మంచి చేస్తుందా అనే విచక్షణ ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులుగా ఆ బాధ్యత ఉంటుంది చూసుకోవాల్సింది.
సార్, మీరు చెప్పినట్లు పేరెంట్స్ చూసుకోవాలన్నా కరెక్టే, కానీ ఇప్పుడు పేరెంట్స్ ఇద్దరు జాబ్ చేయడం వల్ల వాళ్ళకి టైం దొరకక ఇట్లా తల్లికి కానీ ఇట్లా తండ్రికి కానీ జరగకుండా ఇద్దరు పిల్లలు కనడం వల్ల అతి గారాబంగా పెంచి వాళ్ళని చేతులారా తల్లిదండ్రులే చెడగొడుతున్నారని సొసైటీ కానీ ఇలా మానవ కానీ చాలా ఎక్కువ వస్తుంది. ఇది వాస్తవమా?
అదే ఇప్పుడు తల్లిదండ్రులు ఉద్యోగం చేసినా పిల్లలను చూసుకునేదానికి టైం కేటాయించలేని పరిస్థితి ఉండకూడదు. ఇప్పుడు రేపొద్దున భవిష్యత్తులో పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళు కుటుంబానికి రేపొద్దున తల్లిదండ్రులు మళ్ళీ వీళ్ళే చూసుకోవాలి. సో అట్లా కాకుండా సమాజానికి కూడా వీళ్ళు ఉపయోగపడాలి. ఈ రెండు రకాలుగా బాగా జరగాలంటే పెంపకం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు విలువలతో కూడిన పెంపకం లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు సమాజానికి నష్టం చేసే విధంగా ఉంటారు కానీ మంచి చేసే విధంగా ఉండరు. అట్లే కుటుంబానికి కూడా రేపు పొద్దున్న నువ్వు పిల్లల్ని పెంచినాక తల్లిదండ్రులు చూడట్లేదు, ఓల్డ్ ఏజ్ హోమ్లో వదిలేయాల్సిన పరిస్థితి వస్తుందంటే ఎందుకు కారణం అంటే ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్వైండ్ అంటే లింక్ ఉన్న సమస్యలు ఇవన్నీ. సో అన్ని కూలంకుషంగా చూసుకొని అవన్నీ చూసుకొని ఇవన్నీ చేసుకునే అవకాశం ఉండాలి.
ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఉమ్మడి.